హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికో వెళ్ళట్లేదండి, పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను ఆవులు తీసుకొని. మడైతే నాటుతున్నాము, మనుషులు అయితే వచ్చారు. ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా చూడండి, కైలంతా దున్నేశారు, నీళ్ళు పెట్టేశారు, అండలు గిండలు బాగా చెక్కేశారు. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చారు, మడి నాటేదానికైతే వచ్చారు. మడైతే నాటుతున్నారండి మామూలుది. ఇంకా చూడండి, ఆ సైడ్ అయితే నాటుతున్నారు. ఇంకా వాళ్ళ ముందరికి వెళ్ళి తీసేదానికి అంత ఛాన్స్ లేదండి, వాళ్ళు ఏదో తప్పుగా అనుకుంటారని నేను వెళ్ళట్లేదు, దూరం ఇంకానే తీస్తున్నాను. ప్లీజ్ మీరు కూడా అర్థం చేసుకోండి. ఇంకా వాళ్ళైతే నాటుతున్నారు. ఇంకా చూడండి, మా ఆయన మా అత్త అయితే నారైతే పీకుతున్నారు. ఇంకా నేను వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఇంకా చూడండి నార ఎలా పీకుతున్నారు. నార అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవి ఆరన్నారంట వడ్లు, తినేదానికి కూడా చాలా బాగుంటాయంట. ఇంకా చూడండి, మా ఆయన మా అత్త అయితే పీకుతున్నారు. ఇంకా సరేలే నేను కూడా వెళ్ళి పీకుదామని అయితే వచ్చాను. ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకో సైడు మా చిన్న మామ మా బావ అయితే నారు కట్టలన్నీ కాయల్లో వేస్తున్నారండి. వాళ్ళు కట్లు వేస్తేనే కదా వాళ్ళు నాటగలుగుతారు. ఇంకా వీళ్ళు ఎత్తుకొని పోయి ఆడ కట్టలు అయితే వేస్తున్నారు. ఇంకా మా ఆయన కూడా వెళ్తున్నాడండి. ఇంకా అది కొంచెం మడి నైస్ తీయాలి, ఎత్తులు తగ్గులు ఉంటాయి కదా, అవంతా సదరం చేయాలి కదా. ఇంకా ఆయన అయితే చేస్తున్నాడు. ఇంకా నేనైతే నారకాయలోకి దిగేసాను చూడండి. ఇంకా మా అత్త అయితే ఒక సైడ్ అయితే నారు పీకుతుంది. ఇంకా నేనైతే చూడండి, నేను కూడా దిగేసాను వాటర్లోకి. ఇందులో వాటర్ కై నిండా వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కాళ్ళు దిగబడిపోతున్నాయి. ఇంకా అందులో రాయి ఒకటి వేసుకొని అయితే కూర్చున్నాము పీకేదానికి. ఇంకా చూడండి, ఆమె అయితే నవ్వుతుంది, ఏమ్మా యూట్యూబ్కి నన్ను కూడా పరిచయం చేస్తున్నావా అని. ఆల్రెడీ ఒకసారి అయితే పరిచయం చేశాను. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు అమ్మో వీడియో వద్దు ఏమొద్దు తల్లి దూరం పో అంటారు. ఈమె ఏం పర్లేదులే తీసుకోమా, దాంట్లో తప్పేముంది అంటుంది, నవ్వుతుంది. హాయ్ చెప్పమంటే సరేలే అంటుంది, పీకుతుంది చూడండి, చాలా మంచిగా పీకుతుంది. ఇంకా నేను కూడా పీకాలి. నిన్న ఆల్రెడీ కొద్దిగా అయితే పీకాము, కట్టలు కట్టేసాము. ఇంకా కట్టలు కట్టినటివి అవన్నీ మా మామ ఎత్తుకొని పోయి వేస్తున్నాడండి. ఇంకా చూడండి, నేను కూడా పీకుతున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మన పొలంలో మన పని మనం చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, వాటర్ నిండా ఉన్నాయి, కై నిండా వాటర్ ఉన్నాయి. చిన్నంగా తెగిపోకుండా పీకాలి, అందులో తొంగు ఉంటుంది. ఇంకా నేను ఒక పక్క వీడియో తీస్తున్నాను, అక్కడి ఇంకా అయితే అందరూ చూస్తున్నారు ఈ అమ్మాయికి ఇదేం పిచ్చి అన్నట్టు. ఇంకా సరేలే మధ్యాహ్నం అయింది కదా, ఇంకా అత్త అయితే అన్నము వంకాయ పులుసు పప్పు పాయాసము చేసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళని చూపిద్దామంటే వాళ్ళు ఫీల్ అవుతారండి, అందుకే చూపించలేదు. ఇంకా మా మామ అయితే తింటున్నాడు, మా అత్త అయితే పెడుతుంది. ఇంకా నేను ఆ సైడ్ కూర్చొని పాయాసము అన్నము అన్నీ అయితే తినేసాను. మళ్ళీ అయితే వచ్చేసాను నారకాయలోకి. ఇంకా చూడండి, ఈ కాయలంతా తున్నిచ్చేసారండి. ఇంకా వాటినంతా సదరం చేస్తున్నారు. నారకాయలకైతే ఇలా నారు పీకారు కదా, ఇలా పీకిన దానికన్నీ ఇట్లా ఓ నీళ్ళలో వేసేసి తర్వాత గడ్డన వేయాలండి. అప్పుడు ఎత్తుకొని వేస్తారు. నీళ్ళల్లో ఉంటే నార అనేది చనిపోకుండా ఉంటుందంట. చూడండి, ఇలా పీకి ఇలా కట్టలు కట్టాలి. ఈ కట్టలన్నీ ఆ కైలల్లో వేయాలి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇంకా వాళ్ళు నాటుకుంటూ వచ్చేస్తారు. ఇంకా చూడండి, ఇలా అయితే కట్టలు కట్టేసాము. ఇంకా మా ఆయన అయితే అక్కడైతే ట్రాక్టర్ ఉంటుంది. మా ఆయన అయితే ఇంకా దాన్ని నైస్ చేస్తున్నాడు అనమాట. ఎత్తు తగ్గులు ఉంటాయి కదా, అది కొంచెం సదరం, ఎందుకంటే కర్ర అనేది లోపల దిగకుండా ఉంటుందంట. అందుకని ఆయన అయితే అలా చేస్తున్నాడు. ట్రాక్టర్ అయితే వచ్చి దున్నుతుంది. ఇంకా నేనైతే నా పని నేను చేసుకుంటున్నానండి, నారు పీకుతున్నాను. ఇంకా చూడండి, ఇంకా మళ్ళీ ఆ కైలోకి అయితే వెళ్ళాడు. ఇంకా ఈ కైలోకి నారేస్తున్నాడు. ఇంకా నేను నారు పీకుతున్నా కాబట్టి నేను వేయలేదు. మా ఆయన మా బావగారు అయితే నారు ఎత్తుకొచ్చి కైలో వేస్తున్నారు. ఫస్ట్ ఆ కై నాటాలని అక్కడికైతే వెళ్తున్నారు. మా బావ అయితే ఇక్కడ ఎత్తుకొచ్చి పెడుతున్నాడండి కట్లు. ఇంకా చూడండి, మా బావ కూడా హెల్ప్ చేస్తున్నాడు మంచిగా పాపం. ఇంకా మా ఆయన వెళ్తాడులేండి చేయడానికి. మా బావగారు కూడా వచ్చారు. కట్టలన్నీ గడ్డను పెట్టేశాము. ఇంకా మేమైతే నారైతే పీకుతున్నాము. ఇంకా కొంచెం ఉంది కదా, అది పీకాలి కదా, పీకుతున్నాము. ఇలా కట్టనైతే పెట్టేసాము. ఇంకా వాళ్ళు వచ్చి నాటుతారు. ఇంకా చూడండి, నేనైతే పీకుతున్నాను. ఇంకా కొంచెం అయితే ఉంది, అత్త నేను పీకుతున్నాము. మా ఆయన అయితే ఫస్ట్లో అట్లా పీకాడు కానీ మళ్ళీ అయితే దాని జోలికి రాలేదు. ఇంకా నేను అత్త అయితే పీకుతున్నాము. పీకి ఇస్తే నాకు కట్టలు కట్టడం రాదండి, తునిగిపోయేలాగా కడతాను. ఇంకా సరేలేని అత్త నేను నువ్వు పీకిమా నేను కడతాను అని చెప్పింది. అత్త అయితే కడుతుంది, చాలా బాగా కడుతుందండి. అత్త పెట్టుకోమా తీసుకోమా వీడియో వాళ్ళు కూడా తీయకూడదు అనింది. కానీ వాళ్ళు తీస్తే అరుస్తారు కదా, మా ఫేసులు పెట్టద్దమ్మా తల్లి అంటారు, ఏదో తప్పు చేసినట్లు ఫీల్ అవుతారు వాళ్ళు. అందుకనైతే నేను వాళ్ళ ఫేసులు కూడా చూపించలేదండి. ఎందుకు మనం పెట్టడం ఎందుకు, ఒక మాట అనిపించుకోవడం ఎందుకు అని నేనైతే పెట్టలేదు. లేకుంటే వాళ్ళు కూడా చూపించేదాన్ని, వాళ్ళు కూడా మాట్లాడించేదాన్ని. ఇంకా పీకడం అయితే ఇలా అయితే పీకేస్తున్నాం, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను పీకడం, మా అత్త అయితే కట్టడం. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చిందండి పొలం దగ్గరికి. ఇంకా తనకే అయితే ఇచ్చాను మొబైల్ తీమా వీడియో అని. ఇంకా పీకుతున్నానండి. కర్ర పీకేటప్పుడు రెండు రెండు కర్రలు మూడు మూడు కర్రలు అయితే పీకాలండి. ఎక్కువ పట్టుకొని పీకితే తునిగిపోతున్నాయి. అందులో మనం తుంగ కూడా చూసుకొని పీకి కట్టలు కట్టాలండి. ఎందుకంటే నాటేటప్పుడు ఒకవేళ అలాగే నాటేస్తారు వాళ్ళు చూసుకోకుండా. వాళ్ళు తీస్తారులే అనుకుంటాం, కానీ వాళ్ళు తీస్తారో తీరో తెలియదు కదా. మనమైతే ముందుగా చూసుకోవాలి. ఇంకా నారైతే పీకడం అయితే అయిపోయింది. ఇంకా సైడ్ అయితే అంతా నాటేశారు చూడండి, ఎంత బాగా నాటారో, పచ్చగా ఉంది అసలు, ఎంత బాగుందో ఏమో. పొలం పనులు చేయడం అంటే చాలా ఇష్టం అండి నాకు.
ఇంకా చూడండి వాళ్ళు నాటుతుంటే మామూలుగా లేదు. నాకు కూడా వెళ్ళి నాటాలనిపించింది, కానీ నాకు అలవాటు లేదు కదా, నేను నాటలేదండి. ఇంకా వాళ్ళైతే నాటుతున్నారు. ఈ నారు పీకడం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. ఇంకా చూడండి ఇంకా కొద్దిగా అయితే ఉంది. అత్త అయితే నువ్వు వెళ్ళుమా నేను పీకుతాను అంటుంది. ఎందుకులే అత్త, ఇద్దరం పీకుతాము, తర్వాత అయితే వెళ్దాంలే అని చెప్తున్నాను. ఇంకా చూడండి కట్టలంతా ఇలా వేసేసారు. ఇంకా మా బావ అయితే పాపం మార్నింగ్ ఇంకా కష్టపడుతున్నారు. కట్టలన్నీ కైల్లో వేసేసారు. ఇంకా మా కైకాడికి అయితే వచ్చారు నాటేదానికి మనుషులు. ఇంకా వాళ్ళైతే నాటుతున్నారు. ఇంకా నేను మా అత్త అయితే మంచిగా కబుర్లు, ఆమె అయితే మంచి మంచిగా సాంగ్స్ అయితే పాడుతుంది. వినిపించేవాడిని, కానీ వద్దులేని మళ్ళీ గమ్మున వినిపించలేదండి. భలే పాడుతుంది అత్త అయితే, మంచి మంచి మాటలు అయితే చెప్తుంది నాకు. ఇలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇప్పుడు చేసుకుంటేనే కదా రేపు భవిష్యత్తులో బాగుండేది అని చెప్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చిందండి పెద్దదిగా నారు పీకేదానికి. చూడండి నారు కట్టలు అయితే ఎత్తుకొని పీకుతుంది, పీకి పీకి ఇస్తుంది మొన్నతో సహా. ఇంకా చాలా బాగా అనిపించిందండి మా అమ్మని అయితే నాటడం అయితే ఇలా పూర్తయిపోయింది. మాకంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే అండి, బాయ్ అందరికీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.